చాలా బాగుంది. నేను బీచ్ ఫుల్ అంతా ఆడుకుంటున్నా, గవ్వలు వేసుకున్నాను. వేరే కాకినాడ బీచ్కి వెళ్ళాను, ఇప్పుడు ఈ కాకినాడ బీచ్కి వచ్చాను. నాకు ఇదే.
Welcome to ABP Desam. తెలుగువారి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ 3 రోజుల పాటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఎస్యానం ప్రాంతంలో అయితే చాలా అంగరంగ వైభవంగా నిర్వహించేందుకైతే ఇక్కడ నిర్వాహకులు అయితే ఏర్పాట్లు షురూ చేశారు. దీంట్లో భాగంగా ఆంధ్ర గోవా కోకో బీచ్ అనే పేరుతో ఇక్కడ ఈ ఈవెంట్ని అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే గత ఏడాది సంక్రాంతిని పురస్కరించుకుని 3 రోజుల పాటు అమలాపురం ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే గత ఏడాది కూడా నిర్వహించారు. దాదాపు 3 లక్షల మంది కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ హాజరైన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా సినీ చిత్ర నేపథ్యానికి సంబంధించినటువంటి కొంతమంది కళాకారులు కూడా ఇక్కడికి వచ్చి అనేక ఈవెంట్లలో పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా అంతకంటే ఎక్కువగా భారీ ఎత్తున అయితే ఇక్కడ ఈవెంట్ని అయితే నిర్వహించేందుకు అయితే ఇక్కడ అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో అయితే కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ బీచ్ ఈవెంట్కి సంబంధించి, అంటే బీచ్ ఫెస్టివల్కి సంబంధించి దీనికి రాష్ట్ర పండుగగా కూడా నిర్ణయిస్తూ కూడా ఒక అధికారిక నిర్ణయాన్ని తీసుకోవడం కూడా కనిపించింది. దీంతోపాటు కోనసీమ ప్రాంతంలో ఎప్పటి నుంచో దాదాపు 450 ఏళ్ల నుంచి సుదీర్ఘ చరిత్ర కలిగిన నేపథ్యం కలిగినటువంటి ప్రబల ఉత్సవ తీర్థ మహోత్సవాన్ని కూడా రాష్ట్ర పండుగగా కూడా తీర్మానిస్తూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఈ ఆంధ్ర గోవా కోకో బీచ్ వద్ద ఒకసారి మనం ఉన్నాం. అంటే పండుగ 13, 14, 15, 16 తేదీల్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఇక్కడ భారీ ఈవెంట్లను అయితే నిర్వహిస్తాము. తొలి రోజు అయితే భారీగా సంక్రాంతికి సంబంధించిన భోగి మంటలు తదితర ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు 15, 16 తేదీల్లో కూడా కనుమ రోజుతో సాయంత్రం రాత్రితో ఈ కార్యక్రమాలు ముగియబోతున్నాయి. ప్రస్తుతం మనం ఈ ఆంధ్ర గోవా కోకో బీచ్ దగ్గర ఉన్నాం. ఆంధ్ర గోవా కోకో బీచ్ అంటే ఇది ఆంధ్రాలో వైట్ శాండ్ కలిగిన ఈ బీచ్ని ఆంధ్ర గోవా అని నామకరణం చేశామని ఎమ్మెల్యే ఆనందరావు చెప్తున్నారు. అదేవిధంగా కోకో అంటే కోనసీమ, కోకోనట్, ఈ రెండు కూడా కోనసీమకు అత్యంత ప్రాధాన్యత కలిగిన వనరులుగా చెప్తుంటారు కాబట్టి ఇక్కడ అందుకనేసి కోనసీమ కోకో బీచ్ అనేసి నామకరణం కూడా చేసిన పరిస్థితి ఉంది. ఒకసారి మనం విజువల్స్లో చూస్తే ఇదిగో ఇక్కడ ఇటువంటి హట్స్ కానీ అంతా కూడా ఇన్నోవేటెడ్గా అంటే చాలా అత్యంత సుందరంగా కూడా తీర్చిదిద్దిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది ఇక్కడికి వచ్చి చాలామంది కూడా ఇక్కడ ఇప్పటికే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇక్కడ ఒక వేదికనైతే ఈ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఇది చాలా భారీ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి ఒక డయాస్తో పాటు ఒక వేదికతో పాటు దానికి ఎవరు కూడా మంచును తడవకుండా ప్రేక్షకులందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ మూమెంట్ని ఎంజాయ్ వాళ్ళు ఆస్వాదించేందుకైతే మనం విజువల్స్ చూస్తున్నట్టు చాలా భారీ షెడ్లను, అంటే ఒక ఎయిర్పోర్ట్ దగ్గర ఏ విధమైన నిర్మాణాలు ఉంటాయో ఆ స్థాయిలో తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉన్నటువంటి ఈ ప్రాంతానికైతే వేయడం జరిగింది. మరోపక్క ఇక్కడ కూడా సరదాగా ఎంజాయ్ చేసేందుకు పూర్తిగా ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు అయితే నిర్వాహకులు చేశారు. దీంతోపాటు సుమారు 200 మంది కూర్చునేలాగా భారీగా ఒక రెస్టారెంట్ని కూడా ఏపీ టూరిజం శాఖ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇదిగో ఇది బీచ్ చూస్తే బీచ్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఈ ఆంధ్ర గోవా కోకో బీచ్ సంబంధించి పూర్తిగా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చాలా వరకు పూర్తయ్యాయని ఎమ్మెల్యే ఆనందరావు చెప్పారు. దీంతోపాటు ఈ 3 రోజుల ఈవెంట్కి సంబంధించి 14, 15, 16 తేదీలో జరగబోయే ఈవెంట్కి సంబంధించి రాష్ట్ర మంత్రులు చాలామంది కూడా అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా తరలి రానున్నారు. వారితో పాటు చిత్ర పరిశ్రమకు సంబంధించిన సెలబ్రిటీలు చాలామంది రానున్నారని కూడా ఆయన చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ తీర ప్రాంతం ఒకప్పుడు ఇక్కడ కనీస సదుపాయాలు లేని పరిస్థితి అయితే ఉండేది. ప్రస్తుతం అయితే పూర్తిగా కూడా ఇక్కడ చాలా భారీ ఏర్పాట్లతో భారీ వ్యయంతో అయితే ఇక్కడ స్థానికంగా ఓఎన్జీసీతో పాటు వేదాంత కంపెనీ కూడా ఇక్కడ చమురు కార్యకలాపాలు అయితే సహజ వాయు కార్యకలాపాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు వాటి సహకారంతో కూడా ఇక్కడ ఈ భారీ కార్య ఏర్పాట్లను అయితే నిర్వహిస్తున్నామని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ప్రధానంగా ఈ ప్రాంతంలోనే ఎందుకు ఏర్పాటు చేశారన్న ప్రశ్నకైతే ఇది అన్ని విషయాల్లోనూ అటు సముద్ర తీరంతో పాటు పక్కనే అత్యంత సువిశాలమైనటువంటి బ్యాక్ వాటర్ కలిగినటువంటి ఉప్పుటేర్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందులో కూడా చాలా ఆహ్లాదంగా కలిగించే విధంగా మధ్యలోంచి రోడ్లు వేసుకురావడం ఇవన్నీ కూడా పర్యాటకంగా రాబోయే రోజుల్లో అయితే ఈ సూరసాన యానాన్ని అయితే తీర్చిదిద్దేందుకు చాలా ఉపయోగపడతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అయితే పండుగ మాత్రం ఇక్కడ లక్షలాది మంది జనంతో ఈ 14, 15, 16 తేదీల్లో అయితే భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు. ఓకే, హ్యాపీయా?
ప్రిపరేషన్ చేస్తున్నారు. ఆ!
అంటే 3 రోజుల పాటు జరగబోతుంది కదా ఈవెంట్, మీరు వస్తారా?
హ్మ్. హ్మ్. ఆ! మేము ఇక్కడే ఉంటాం.
ఎక్కడే ఉంటారా?
ఆ!
ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చారు?
మేము ఉండేది హైదరాబాద్.
ఎలా ఉంది సార్ బిజీ లైఫ్ నుంచి ఇక్కడికి వచ్చి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయడం?
బాగుంది, ఖాళీగా ఉంది. బిజీ బీచెస్‌లా లేవు. ప్రశాంతంగా ఉంది.
ఓకే, ఎలా ఉంది బీచ్? ఎలా ఉంది?
చాలా బాగుంది. నేను కారులో వచ్చాను.
ఓకే, ఇప్పుడు
అన్నప్పుడు నేను ఈ గవ్వలు ఏరుకున్నాను.
ఏరుకున్నావా?
ఇంకా చాలా. నేను ఇంటికి వెళ్ళాక కౌంట్ చేస్తా, అన్నీ ఏరుకున్నాను.
బీచ్ ఎలా ఉంది మరి?
బాగుంది.
బాగుందా? మరి 3 రోజులు కూడా రాబోతున్నావా? ఈవెంట్ ఉంది కదా ఇక్కడ, వస్తావా
ఉంది. నేను వేరే కాకినాడ బీచ్కి వెళ్ళాను, ఇప్పుడు ఈ కాకినాడ బీచ్కి వచ్చాను.
ఏది బాగుంది నీకు?
నాకా ఇదే.
ఇదే బాగుందా?
అవును.
ఏం నచ్చింది?
నాకా?
ఇక్కడ ఏం నచ్చింది?
నాకు ఇక్కడ ఇవి నచ్చినాయి.
ఏది చూపించు చూపించు. ఓకే, చెయ్యి.
ఏంటవి?
ఏంటివి?
గవ్వలు.
Okay okay okay.
ఏం నచ్చినాయి?
మరి నేను బీచ్ ఫుల్ అంతా ఆడుకుంటున్నా. బాగుంది.
బాగుందా? ఎంజాయ్ చేస్తున్నావా?
ఎంజాయ్ చేస్తున్నాను.
చేస్తున్నావా? ఎక్కడి నుంచి వచ్చావు?
అమలాపురం నుంచి వచ్చాను.
అమలాపురం నుంచి వచ్చావా? ఎప్పుడైనా వచ్చావా బీచ్కి?
పొద్దున.
పొద్దున వచ్చావా? ఇంతకు ముందు వచ్చావా?
పొద్దున వచ్చాను.
ఓకే ఓకే. అంటే గతంలో పోల్చుకుంటే ఇక్కడ ఆంధ్ర గోవా కోకో బీచ్ అని పేరు పెట్టారు కదా, ఎలా ఉంది?
అవునండి. బాగుందండి, బాగా జరిగింది.
3
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా జరిగింది.
బాగా జరుగుతుంది. పైన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా బాగుందండి.
వచ్చేదే పండగకి మంచిగా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. హైదరాబాద్ అంతా టెన్షన్ లైఫ్ అండి. ఇక్కడ ఉన్న ఆంధ్ర అంతా అక్కడ లేనే లేదు. ఇక్కడికి వస్తే ఎంతో చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మరీ రావాలనే ఉంటుంది.
ఈ 3 రోజులు ఇక్కడ ఎంజాయ్ చేయబోతున్నారా?
ఏర్పాట్లు ఆ 3 రోజులు మంచిగా ఎంజాయ్ చేయబోతున్నాము. మంచిగా happy. Everybody happy, wish happy Sankranti.